ఘనంగా దేవాంగ కార్తీక వనసమరాధన ఆదివారం ఉదయం జరిగింది వన సమరాధనలో దేవాంగ సంక్షేమ సంఘ సభ్యులు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు కుటుంబ సభ్యులతో ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు అనంతరం పోటీలలో పాల్గొన్న వారికి చిన్నారులకు సంక్షేమ సంఘం సభ్యులు బహుమతులు అందజేశారు కార్యక్రమంలో దేవాంగ సంక్షేమ సంఘం సభ్యులు కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ओके अंधे के एक छोटा अनाउंसमेंट है ये जानते हैं